క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండును గాక. యూదుల అధికారి అయినటువంటి పరిసయ్యుడు నికోదేము అనేటటువంటి ఒక మనుష్యుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు వచ్చి ఆయనను అడిగినటువంటి మాట, మరలా జన్మించడము. నేను ఎలా మరలా జన్మించగలను? ముసలివాడనైనటువంటి ఒక వ్యక్తి తల్లి గర్భములోనికి వెళ్ళి మరలా ఎలా జన్మించగలడు అనేటటువంటి విషయం. నిజంగా మరి ఈ ఆలోచన చేసినప్పుడు నేను మరలా జన్మించాలా అని అంటే ఖచ్చితంగా నూతన జన్మ ఒక పాపికి అవసరమై ఉంటున్నది. కాబట్టి యేసు నికోదేము యొక్క అంతరంగమును ఎరిగి నూతన జన్మము గురించి అతనికి తెలియచేసినట్లుగా చూస్తాము. కాబట్టి ఒక వ్యక్తి పాపములో ఉన్నప్పుడు మరలా నేను నూతన పరచబడాలి అనేటటువంటి ఆలోచన కలగడము ఒక విషయమైతే, ఆలోచన కలిగిన తర్వాత నిత్య జీవము ఆ నూతన జన్మము కొరకు ప్రయత్నము చేయడం అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. అయితే యోహాను సువార్త 3వ అధ్యాయము 4వ వచనములో అక్కడ నికోదేము అడిగినటువంటి మాట, ముసలివాడైనటువంటి మనుష్యుడు ఏలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమున ప్రవేశించి జన్మించగలడా? ఇది మరి నికోదేము యేసుక్రీస్తు ప్రభుల వారిని అడిగినటువంటి ప్రశ్న. అయితే ఇక్కడ జ్ఞాపకము చేసుకోవలసినటువంటి విషయం ఏమిటి అనగా, నికోదేము ప్రశ్న మంచిదే అయినప్పటికీ అక్కడ అర్థము చేసుకోవలసినటువంటి విషయము ఒకటి శరీరము, రెండు ఆత్మ. ఇవి రెండు కలిగినటువంటి వారముగా మనం ఉంటుండగా, శరీరమూలముగా జన్మించింది శరీరము, ఆత్మ మూలముగా జన్మించింది ఆత్మని మనకు తెలుసు. కాబట్టి తల్లి గర్భము నుండి శరీరమూలముగా మనము జన్మించాము. కానీ లోక సంబంధమైనటువంటి క్రియలలో మనము పాలిభాగస్థులమై ఉండి దేవునికి విరోధముగా పాపము చేసినప్పుడు మనము ఆత్మ ద్వారా మరలా నూతన పరచబడాలి. కాబట్టి ఈ నూతన జన్మ అనేటటువంటిది శరీరానికి కాదు, అది కేవలము ఆత్మకు మాత్రమే అనేటటువంటి విషయము మనము జ్ఞాపకము చేయబడుతున్నాం. అందుకే పౌలు గారు ఆ కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఆయన చెప్తాడు, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని అక్కడ చెప్తున్నట్లుగా చూస్తాము. కాబట్టి క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. కాబట్టి క్రీస్తును అంగీకరించి క్రీస్తు నామములో బాప్తిస్మము పొంది క్రీస్తు యొక్క క్రియలను ఆయన చెప్పినటువంటి మార్గములలో నడవడము అనేటటువంటిది ఒక నూతన సృష్టిగా మనము కనబడతాం. ఎందుకొరకనగా శరీరము ఆత్మ రెండు, ఆత్మ ఎప్పుడు శరీర కార్యములకు విరోధముగానే చేస్తుంది, శరీరము ఎప్పుడు ఆత్మ కార్యములకు విరోధముగా ఆలోచన చేస్తూ ఉంటుంది. కాబట్టి శరీరము నూతనముగా జన్మించే అవకాశము లేదు, కానీ ఆత్మ నూతన పరచబడాలి. ఈ ఆత్మ నూతన పరచబడినప్పుడు వాడు క్రీస్తు నందున్నటువంటి వాడు, ఎవడైతే క్రీస్తు నందున్నాడో వాడు నూతన సృష్టిగా మార్చబడతాము. కాబట్టి క్రొత్తగా జన్మించడము అనేటటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు మన పాత జీవితాన్ని, లేదని అంటే మన పాత పాప అనుభవాల్ని మనము వదిలి యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా మనము అంగీకరించి ఆయన త్రియేక నామములో బాప్తిసము పొందినప్పుడు పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము మనము పొందుకుంటాము. కాబట్టి మనము నూతన జన్మము పొందినటువంటి వారముగా మనం ఉంటాము. అనగా తల్లి గర్భములో నుండి వచ్చినటువంటి శరీరము కాక దేవుని నుండి వచ్చినటువంటి ఆత్మ ద్వారా కూడా మనము నూతన పరచబడి క్రీస్తునందున్నటువంటి వారమై నూతన సృష్టిగా మరి క్రీస్తులో మనము కనబడేటటువంటి వారముగా మనము ఉంటాము అనేటటువంటి విషయము జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. ఎఫెసీలకు పౌలు గారు రాస్తూ 4వ అధ్యాయం 24వ వచనములో అంటాడు, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును మనము ధరించుకోవాలి. క్రీస్తునందున్నటువంటి మనము యథార్థమైనటువంటి భక్తి కలిగిన వారముగా ఉండాలి. మనము ఆయన పోలికగా మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువుల వారి యొక్క పోలికలోకి మనము మార్చబడాలి. దేవుడు మానవులను సృష్టించినప్పుడు తన స్వరూపమందే సృష్టించాడు, కానీ ఆ స్వరూపము అదే విధంగా మిగిలిపోయింది. కానీ ఆత్మలో పాపము కలగడము మూలాన దేవుని యొక్క పోలికలోనికి మనము మార్చబడడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని మనము గమనించి ఆత్మ ద్వారా నూతన సృష్టిగా మనము మార్చబడి క్రీస్తులో జీవించేటటువంటి వారముగా మనం ఉండాలి. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.